హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Kiyansh Kitchen. Kiyansh కిచెన్లో ఈరోజైతే ఒక మంచి కొబ్బరి లడ్డు అయితే చేసి చూపిస్తానండి. ఈరోజు మార్నింగ్ మాఘమాసం కదండి, ఈరోజు ఫస్ట్ రోజు నేనైతే టెంకాయ కొట్టినానండి. అందుకోసమని ఒక స్వీట్ ఐటెం చేద్దాంలే అని కొబ్బరి లడ్డు చేసి చూపిస్తాను. అలాగే ఈరోజు వెంకటరమణ స్వామి జన్మ నక్షత్రం అండి. అలాగే మనకి శ్రవణ నక్షత్రంలో మాఘమాసం వచ్చిందండి, గురువారం ఈరోజు. ఈరోజు వెంకటరమణ స్వామి గుడిలో చాలా బాగా జరుగుతూ ఉంటుందండి. ఎవరైనా వెళ్ళొచ్చు. మేమైతే ఈవినింగ్ వెళ్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే మనం కొబ్బరి లడ్డుకి కావాల్సిన పదార్థాలు చెప్తానండి. 2 కప్పులు కొబ్బరి తీసుకున్నాను నేను. కొన్ని బాదాం తీసుకున్నాను. ఒక 2-3 స్పూన్లు ఇవి జీడిపప్పు ముక్కలు తీసుకున్నానండి. ఒక 2 కప్పులు కొబ్బరికి 1 కప్పు బెల్లం సరిపోతుందండి కరెక్ట్గా. కొంచెం గసగసాలు, కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడరు, కొద్దిగా నెయ్యి అండి. ఇప్పుడైతే మనము ఈ కొబ్బరి ముక్కలు మిక్సీ పట్టుకుందాము. ఇది కావాలంటే తీసేసుకోవచ్చండి, పైన బ్లాక్గా ఉండేది, కాకపోతే నేను వేసేస్తాను అన్నట్లే. ఇప్పుడైతే నైస్గా మిక్సీ పట్టుకోవాలండి. కొద్ది కొద్దిగా పట్టుకుందాం, బాగా మెదుగుతుంది. చూడు, ఇలా నైస్గా పట్టుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండి పెట్టేసుకుందామండి. ఇప్పుడు కొంచెం బాదాం వేయించుకోవాలండి. అలాగే జీడిపప్పు ఇవి వేయించుకొని కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి పౌడరు. మళ్ళీ పౌడర్ చేసుకోకూడదండి, మనకు అక్కడ పంట కింద తగలల్లు. ఇవి ముక్కలుగా చేసుకున్నాము. చూడండి, ఈ మాత్రం వేగితే చాలండి. ఇవి కొంచెం చల్లగా చేసుకొని పచ్చపచ్చగా మిక్సీకి పట్టుకుందాం. ఇప్పుడైతే కొద్దిగా నెయ్యి వేసేసుకొని మనం కొబ్బరి నేతిలో కొంతసేపు వేయించుకుందామండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. హైలో పెట్టేస్తే మాడితే వేరే ఫ్లేవర్ వచ్చేస్తుంది కొబ్బరి అనేది. కొంచెం ఆ నీళ్ళ తేమ అనేది డ్రై అయిపోతే చాలు మనకి.
2 కప్పులు కొబ్బరి తీసుకున్నాం కదండి, 1 కప్పు బెల్లం సరిపోతుంది కరెక్ట్గా. ఈ బెల్లం కరిగేదాకా తిప్పుతూనే ఉండాలండి. మనం తురుముకున్నాం కాబట్టి తొందరగానే కరిగిపోతుంది. సాఫ్ట్గా వచ్చేదాకా తిప్పుతూనే ఉండాలండి. మనం కొంచెం తడి చేసుకున్నాక ఇట్లా మనకు ఉంటకు వచ్చేదాకా ఈ బెల్లం ముక్కలు బాగా కరిగించుకోవాలి ఫస్ట్. బెల్లం అంతా కరిగిపోయేదాకా మనం తిప్పుతూనే ఉండాలండి. ఇది పెట్టేసి అక్కడ అటు ఇటు పోయినామంటే కొబ్బరి అంతా మాడిపోతుంది. మనము జీడిపప్పు బాదాం కచ్చా పచ్చగా ఆడించుకున్నాం కదండి, అది కూడా వేసేయాలి ఇప్పుడు. అలాగే ఒక స్పూన్ గసాలు. ఈ గసాలు కొబ్బరి బెల్లం కాంబినేషన్ చాలా బాగుంటుందండి. టేస్ట్కి తగ్గట్టు ఇలాచీ పౌడర్. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి ఇవన్నీ. మనకు చేతికి అప్పుడే సాఫ్ట్గా ఇట్లా వస్తే మనకు వచ్చేసినట్లండి. నాకు ఇంకా కొంచెం రావాలా. ఈ కొబ్బరి లడ్డు ఎవరైనా తినచ్చండి, హెల్తీ కదా. మనం ఏం వేయలేదు, షుగర్ పేషెంట్ కూడా తినచ్చు. బెల్లము కొబ్బరి చాలా బాగుంటుందండి కాంబినేషను. మనం అందులో డ్రై ఫ్రూట్స్ గసాలు అన్నీ వేసినాం కదా, చాలా బాగుంటుంది లడ్డు. మనం ఎప్పుడు శుక్రవారం అట్లా టెంకాయ కొడతాం కదండి, చేసి పెడితే పిల్లలు వారం 10 రోజులు బయట ఉన్నా ఏం కాదండి ఇది.
ఇంకొంతసేపు ఉండాలి. చూడండి ఎంత బాగా ఉంటకొచ్చేస్తుందో. మనము ఇట్లా రెడీ అయ్యేదాకా సిమ్లో పెట్టుకొని వేయించుకుంటానే ఉండాలండి, మనకు పాకు వచ్చేదాకా. ఇప్పుడైతే రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇది కొంచెం చల్లగా చేసుకున్నాక లడ్డూలు చుట్టుకుందామండి. కొద్దిగా నెయ్యి రాసుకొని చేతికండి ఉంటలు చుట్టుకోవడమే. ఎంత బాగా వచ్చినాయి చూడండి. అన్నీ ఇట్లే చుట్టుకుందామండి. కొద్దిగా చేతికి నెయ్యి రాసుకోండి. కాలుతుందండి. అంతే అండి, కొబ్బరి లడ్డు చేసేది విధానం అయిపోయిందండి. నేను తీసుకున్న కొబ్బరి గిన్నెలు రెండు కొబ్బరి గిన్నెలకైతే 20 లడ్డూలు దాకా వచ్చాయండి. ఎవరైనా తినొచ్చు, హెల్తీ రెసిపీ అండి. ఈజీగా చేసుకోవచ్చండి ఎవరైనా, చాలా బాగుంటాయి, మంచిది ఇది. పిల్లలకి ఇచ్చిన రోజు సాయంకాలం ఇంటికి వస్తానే స్కూల్ నుంచి ఒక లడ్డు తింటే ఎంత మంచిదండి, మంచి హెల్తీ ఫుడ్ కదా. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఓకే, బాయ్ అండి.